అందరికీ నమస్కారం. ఇది ఆ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప సదవకాశం. స్వామివారి సమక్షంలో సంతోషిమాత విగ్రహం ఈ రంగా ప్రతిష్ఠించినటువంటి సందర్భంలో దాన్ని ఆవిష్కరించే అవకాశం రావటం అన్నది మా ఇద్దరికీ ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. దీన్ని ప్రత్యేకించి మా కృతజ్ఞతలు తెలియజేయటం తప్ప ఇంకేరే మాటలు నేను మాట్లాడలేను. Murali Mohan గారు ప్రత్యేకించి నన్ను నా శ్రీమతిని ఇక్కడ ఆహ్వానించి రావాలి అన్న తడవుగానే నేను ఇక్కడ రావటం జరిగింది. ఆ రకంగా వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని Nimmagadda Prasad గారికి ఆ భగవంతుడు స్వయంగా కలలోకి వచ్చి ప్రసాద్ గారిని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించమండి అని చెప్పి వారిని కలలో ఆదేశించడం జరిగింది. నిజానికి ఈ ఇవాళ ప్రారంభమైనటువంటి ఆవిష్కరించబడినటువంటి మూడు ఆలయాల్ని కూడా శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వారి సతీమణి నిర్మించాలని వారి వితరణతో అనుకున్నప్పటికీ Nimmagadda Prasad గారి కోరిక మీద వారు తప్పకుండానండి, అంత పెద్ద ఆయన వచ్చి పైగా భగవంతుడు కల్లో కూడా వచ్చి చెప్పారు కాబట్టి ఆ దేవాలయం వారితోటే చేయించండి అని చెప్పి వారు ఒప్పుకున్నందుకు వారి దంపతుల ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని ఆవిష్కరించినటువంటి Venkatesh బాబు గారు ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట Nimmagadda Prasad గారు మాట్లాడతారు.
ఈ దైవ సన్నిధిలో అలాగే గురువు గారు ఇక్కడ ఈ యజ్ఞం చేసినంత స్వామి వాళ్ళ సమక్షంలో మిత్రులు శ్రేయోభిలాషుల ఆశీస్సులతో గత రెండు రోజులుగా జరిగిన ఈ కార్యక్రమంలో ఫెయిత్ అంటే నాకు ఇంగ్లీష్లో చెప్తాను, faith is antidote to fear అని నేను ఎప్పుడు చదివాను. అంటే నమ్మకం, మన మతం మీద, మన హిందూ మతం మీద నమ్మకము, అంటే మన మీద మన నమ్మకం. ఈ నమ్మకం మరొక్కసారి అంటే ఈ గత రెండు రోజులు జరిగిన తర్వాత చూస్తే అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది, మా బిజినెస్లో ఏం జరుగుతున్నాయి, ఏమి అసలు మర్చిపోయాం మేము రెండు రోజుల నుంచి. అయితే ఇందాక Murali Mohan గారు చెప్పినట్టుగా నాకు బహుశా రెండు ఏళ్ళ నుంచి ఎందుకు ఒక రకంగా నరసింహస్వామి గారు కనపడుతున్నారు, ఎందుకు ఇలా వస్తున్నారని అనుకున్నప్పుడు ఒకరోజు ఫిల్మ్ నగర్ టెంపుల్ రావడం జరిగింది.
జరిగినప్పుడు మన సూర్యనారాయణ గారు, కుటుంబరావు గారు దగ్గరుండి అన్ని టెంపుల్స్ చూపించి లాస్ట్ అయ్యప్ప గారు, అయ్యప్ప స్వామి గారి టెంపుల్ ఉందని చెప్పి పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నేను స్వామివారిని దండం పెట్టుకుంటూ, అరే అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ నరసింహస్వామి విగ్రహం లేదు ఏంటి అని నా మనసులో ఉండి వారిని అడుగుదామని అనుకున్నాను. అంటే దండం పెట్టుకుంటూ అలా అనుకుని జస్ట్ ఇలా జరిగి పక్కకు రాగానే సూర్యనారాయణ గారు చూసి, ప్రసాద్ గారు ఇక్కడ మేము నరసింహస్వామి విగ్రహం పెడదామని చెప్పారు. అనగానే అంటే అలా అనుకోవటం ఏంటి, నేను ఇలా వారు చెప్పడం ఏంటి అని అనుకుని అప్పటికప్పుడే ఇలా ఇలా నేను అనుకున్నానండి, ఇప్పుడే నాకు చాలా రోజులు కూడా జరుగుతూ ఉంది అని నేను వారు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఒక రెండు రోజుల తర్వాత ఎవరికో ఒక గురువు గారికి నేను చెప్పాను ఇలాని, నాకు రెండు ఏళ్ళ నుంచి ఇలా జరుగుతుందండి, ఎందుకంటే వారు ఇమీడియట్గా ప్రసాద్ గారు మీ నక్షత్రం స్వాతి నక్షత్రాన్ని అడిగారు నన్ను అని. నేను ఎందుకు అడిగి స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి గారికి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నమ్మకం అనేది ఏమిటి అనేది చెప్తానికి ఇది ఒక పెద్ద నిదర్శనము. గురువుగారు మీ సమక్షంలో అండ్ మీ స్వామివారు అందరూ కూడా చేసింది చాలా చాలా గొప్పగా ఉంది. అండ్ మరొకసారి అవకాశం ఇస్తున్న మా ఫిల్మ్ నగర్ కమిటీకి నేను మా సతీమణి మరొకసారి చూపిస్తూ thank you very much.
అలాగే ఇవాళ రోజున సంతోషిమాత ఆలయానికి, సూర్య భగవానుడి ఆలయానికి, సూర్య భగవానుడు అంటే మిగిలిన దేవతల్లో ఏ దేవతల కన్నా ఈ మతం ఆ మతం అని ఉంటుందేమో కానీ సకల సృష్టిలోనూ సూర్య భగవానుడు అనే ఒక ఏకైక అందరూ అన్ని మతాల వాళ్ళకి, అన్ని జాతుల వాళ్ళకి, పశుపక్షాదులకి అందరికీ కూడా ఆరాధ్యదైవం ఎవరు అంటే సూర్య భగవానుడు. అలాంటి సూర్య భగవానుడి దేవాలయానికి వితరణ ఇచ్చినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు, దాన్ని ఆవిష్కరించినటువంటి శ్రీ Nagarjuna గారు, వాళ్ళిద్దరూ కూడా మాట్లాడతారు. ముందుగా రాజగోపాల్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఫిలిం నగర్ దైవ సన్నిధానంలో స్వామి స్వరూపానంద్ గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేయించుకోవడం అనేది చాలా ఆనందకరం. నిజంగా ఫిలిం నగర్ కమిటీ గారు కమిటీ తరఫున మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఫిలిం నగర్ రెండు వేల ఐదు వచ్చిన తర్వాత ఈ గుడి ఒక్కసారి మొట్టమొదటిసారి వచ్చిపోయిన తర్వాత అప్పటి నుంచి వివి రాజేంద్ర ప్రసాద్ గారితో చాలా సన్నిహితంగా ఉండడం వల్ల ఏదో ఒకటి భక్తితోటి ఈ దినదినాభివృద్ధి చెందుతున్న ఈ టెంపుల్లో ఏదో ఒక చేయాలన్న తపనతోటి మా శ్రీమతి లక్ష్మి గారు రాజేంద్ర ప్రసాద్ గారిని ఆ రోజు అడగడం జరిగింది. అతను ఎంతో అభిమానంతో కమిటీలో స్థానం కల్పించడమే కాక ప్రతి కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం, ఆ తర్వాత పక్కనే ఉంటున్న మేము ముఖ్యంగా ఈ హైదరాబాద్ జంట నగరాల్లో ఇరవై దాదాపు ఇంతమంది దేవుళ్ళు దేవతలు ఒకే ప్రాంగణంలో ఉండడం అనేది నిజంగా ఒక అద్భుతం, ఆశ్చర్యకరం. హైదరాబాద్ జంట నగరాల్లో ఈరోజు ఎవరైనా సరే ఫిలిం నగర్ టెంపుల్కి రావాలని ఒక ఆలోచన చేస్తుండ్రు. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ప్రముఖంగా పర్యాటకంగా కూడా ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నగరాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ని దర్శించాలని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన Chiranjeevi గారికి, Nagarjuna గారికి, Venkatesh గారికి, మరియు శ్రేయోభిలాషకులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వేద పండితులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే సూర్య భగవాన్ని ఆవిష్కరించిన శ్రీ Nagarjuna గారు ఎన్నో అద్భుతమైన పాత్రలు ఆయన ఇవాళ రోజుల్లో మరి దైవుడి పాత్రలు వేయించే అవకాశం చాలా కొద్ది మందికే వస్తుంది. అలాంటి కొద్ది మందిలో Nagarjuna గారు ఒకరు. వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ అవకాశం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. రెండు రాష్ట్రాల వాళ్ళకి మంచి జరగాలని అందరూ అంటున్నారు. రెండు రాష్ట్రాలు కాదు, పూర్తి ప్రపంచానికే మంచి జరగాలి ఇక్కడ జరిగేదానికి. అండ్ అది మరి ఇది కోఇన్సిడెన్స్ ఏంటో, నాకు నిన్న సూర్యుడి వైబ్రేషన్స్ రికార్డ్ చేసి నాసా వాళ్ళు చేశారు దాని వైబ్రేషన్స్. అది నిన్న ఎవరో నాకు వాట్సాప్లో పంపించారు. అది ఒకసారి వినిపిద్దామని. ఓంకారం. సో నాకు అదృష్టం పట్టుకోండి. రాట్లా, ఒక్క నిమిషం, ఫుల్ పెట్టారు, అట్లా అది రావట్లేదు.
ఓకే,
ఓంకారం అండి. చాలా చాలా thanks అండి అందరికీ.
అందరికీ చాలా సంతోషం అండి. Venkatesh గారు కూడా ఒక్క మాట మాట్లాడితే బాగుంటుంది. Venkatesh గారు వెళ్ళిపోయారు. ఓకే, చాలా సంతోషం అండి. ఇవాళ రోజున స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఇంత అద్భుతంగా జరిగింది. వేద పండితులందరూ కూడా చాలా చక్కగా పూజలు చేసి కృష్ణ శర్మ గారి ద్వారా అందరి ద్వారా కూడా జరిగింది. శ్రీ సూర్యనారాయణ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ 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 విశాఖ శ్రీ శారదాపీఠ స్వరూపానంద స్వామి వారి ఆశీస్సులతో జరిగిన ఈ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులైన Murali Mohan గారు, కుటుంబరావు గారు, చాముండి గారు, లక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు, మా పేర్లు చదవట్లేదని అన్నారు ఇందాక వెంకటలక్ష్మి గారు, వెంకట వెంకటలక్ష్మి గారు, లక్ష్మి గారు, ఇంకా ఇక్కడున్న మా కమి కాకర్ల కృష్ణ గారు, అందరికీ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ముఖ్యంగా వాళ్ళు ఈ కార్యక్రమానికి చేసిన Chiranjeevi గారికి, Venkatesh గారికి, Nagarjuna గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వీటన్నిటికంటే ముఖ్యంగా మన Nimmagadda Prasad గారి వాళ్ళ మాకు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయటం, అట్లాగే కోమటిరెడ్డి రాజగోపాల్ గారు వారి వైఫ్ మా కమిటీ మెంబర్గా ఉంటూ అన్నీ మేమే ఇస్తామని చెప్పి ఆఖరికి రెండిట్లోనూ సూర్య భగవాన్ని అట్లాగే మన సంతోషమాతాన్ని ఇచ్చి వారు చాలా మంచి పని చేశారు. సో ఇప్పుడు ఇక్కడున్న ఈ ఇరవై దేవాలయాలు చూడాలంటే ఇందాక ఎవరు అంటున్నారు ఒక అరగంట గంట సరిపోతుందా అని. అరగంట గంట కాదండి, హాఫ్ డే మినిమం పడుతుంది. ఈ దేవాలయాన్ని అన్నీ తిరిగి దేవుడు ఆశీర్వాదం పొందాలంటే కనీసం ఒక మూడు నాలుగు గంటలు పడుతుందని చెప్పాము. అట్లాగే చాలామంది ఇక్కడికి వస్తున్నారు. ఒకసారి ఈ సందర్భంలో మా పాత కమిటీ మెంబర్స్ మన విబి రాజేంద్ర ప్రసాద్ గారిని, అట్లాగే అప్పుడు సెక్రటరీగా చేసిన సూర్యనారాయణ గారిని, అప్పుడు రాజారావు గారిని, Murali Mohan గారిని, గంగారావు గారిని, ఆయన ఈ మధ్యనే పోయారు ఆయన కూడా, వీళ్ళందరినీ కూడా తెలుసుకుంటూ ఈ ఈ దైవ సన్నిధానం దినదిన ప్రవర్ధమానం చెందుతూ అందరినీ ఆకర్షించేలా భక్తులందరికీ కూడా పొద్దున్నే ఈ మధ్యకాలంలో మేము చూస్తున్నాం ఒకటో రెండు టూరిస్ట్ బస్సులు వచ్చి మా గేట్ దగ్గర ఆగుతాయని. అంటే ఇది మంచి టూరిస్ట్ స్పాట్ కూడా అయిపోయింది. ఈ స్వరూపానంద స్వామి గారి ఆశీర్వాదంతో ముందు ముందు ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Chiranjeevi గారు,
దమ్మా ఇద్దరు కలిపి
Nagarjuna గారు,
ఇద్దరు కలిపి అలాగే శ్రీ Nagarjuna
నా Nagarjuna గారు.
విన్నారండి మీరు? చాలా బాగుంటుందండి, అద్భుతం అండి.
అలాగే ఫిల్మ్ నగర్ దైవ సన్నిధానానికి పర్మనెంట్గా ఎయిటీ జీ దీనికోసం చాలా కాలంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా మేము సాధించలేకపోయాం. కమిషనర్గా వచ్చినటువంటి ప్రసాద్ గారు ఈ దేవాలయం గురించి, దేవాలయంలో నిర్మించిన అందరి గురించి కూడా బాగా తెలుసు కాబట్టి, ఎంత నిస్వార్థంతో ఎంత బాగా చేస్తున్నారో కూడా వారికి తెలుసు కాబట్టి వారు ఎయిటీ జీ ఇవ్వటం జరిగింది. వారిని సత్కరించవలసిందిగా శ్రీ స్వామీజీ వారిని కోరుతున్నాను. స్వామి
చాలా గొప్ప సేవ చేశారు.
చాలా
మా Murali Mohan కార్యదర్శి వీళ్ళందరికీ బాధ్యత పెరిగింది. ఇంకా పెద్ద ప్రోగ్రాలు చేయాలి. ఎయిటీ అంటే అదే కదా.
అంతేగా, ఉన్నారా? ముగ్గురు. అలాగే ఓకే, ముందు మొన్ననే మంచి మెజారిటీతో ఎన్నికైనటువంటి మా కార్పొరేటర్, మా దేవ దైవ సన్నిధానానికి జాయింట్ సెక్రటరీ అయిన వారికి సత్కరించవలసిందిగా స్వామి గారి చేతుల మీదుగా వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఇందాక రఘు గారి పేరు, సురేఖ గారి పేరు చెప్పాలి.
అలాగే రఘురామకృష్ణరాజు గారు, రఘురామకృష్ణరాజు గారు ఇంకో పేరు
సురేఖ గారి పేరు, సురేఖ గారు
అలాగే ఒక్క నిమిషం. అలాగే శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని వారి సతీమణిని వచ్చి వారిని కూడా సత్కారం పొందవలసిందిగా స్వామి వారి ఆశీస్సులు తీసుకోవాల్సింది.
అది అదృష్టం. సంవత్సరం ఈ చేయడం కూడా చాలా మంచిది.
రఘు అటొచ్చు అటొచ్చు నుదురులో ఓకే జాగ్రత్త. శ్రీ నిమ్మగడ్డ Nimmagadda Prasad గారికి వాళ్ళకి ఇవ్వండి, ఇచ్చారు కదా, ఇచ్చారు ఇచ్చారు. Nimmagadda Prasad గారు వారి దంపతులకి. అటొచ్చు అటొచ్చు. అలాగే శ్రీ చాముండి గారు ఫ్లవర్ బొకేని Nimmagadda Prasad గారికి అందజేస్తారు.
అలాగే ఈ ఫిల్మ్ నగర్ దైవ సన్నిధానంలో విశ్వరూపాన్ని అద్భుతంగా సృష్టించడమే కాకుండా ఈ రోజున ఆవిష్కరించబడినటువంటి మూడు దేవాలయాలలో దేవతామూర్తుల్ని చక్కగా అలంకరించిన దేవతామూర్తులను ప్రతిష్ఠించి కుంభకోణం వెళ్ళి ఆయనే దగ్గరుండి స్వయంగా చేయించి వాటిని తీసుకొచ్చినటువంటి మా మణిగారు చాలా అద్భుతమైనటువంటి కళాకారుడు. ఆయన చేతిలో చాలా గొప్ప మహత్యం ఉంది. తిరుపతి దేవస్థానంలో కూడా అనేక కార్యక్రమాలు ఆయన చేపట్టారు ఎన్నో దేవాలయాల్లో. మా ఫిల్మ్ నగర్ దైవ సన్నిధానంలో ఏదొచ్చినా కూడా మణిగారికి ఫలానా ఇది చెయ్యాలి అని అడగగానే లేదు కాదు అనకుండా ఎంత బిజీగా ఉన్న వచ్చి చేసిన వారిని కూడా స్వామీజీ వారి చేతుల మీదుగా సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే తిరుపతి దేవాలయం నమూనా నిర్మాణం కూడా మరి మణిగారే చేశారు.
Twenty-five pounds. And who's this girl? She looks familiar. Alright, all the best. Let's go. Come on, kill it. One. Deep breath. Up. Two. Let's go. That's it. That's it. Come on.